హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫిఫ్టీ త్రీ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అప్పు ఇంటి ముందు బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు రాఖీ. అప్పు టీవీ చూస్తున్నాడు. హాయ్ అప్పు, ఎలా ఉన్నావురా? మెడిసిన్స్ వేసుకుంటున్నావా? లోపలికి వస్తూనే అడిగాడు రాఖీ. వేసుకుంటున్నానురా, పర్వాలేదు. నెక్స్ట్ వీక్ నుంచి చిన్నగా ఆఫీస్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఓకే, ఎక్కువ స్ట్రెయిన్ కాకు, టేక్ కేర్. ఇంతకీ మా అమ్మ ఎక్కడ ఉంది అన్నాడు రాఖీ. నాన్సీకి ఏదో వంటలో హెల్ప్ చేస్తున్నారు, అదిగో అక్కడ ఉన్నారు, వంటింటి వైపు చూపించాడు అప్పు. నాన్సీతో మాట్లాడుతూ వంటింట్లో బిజీగా ఉన్న స్వర్ణని చూసి అమ్మా అంటూ వెళ్ళి వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. హాయ్ అన్నయ్యగాడు, how are you అంది నాన్సీ. I'm fine Nancy నవ్వుతూ అన్నాడు రాఖీ. ఎన్నో రోజుల తర్వాత తన కొడుకు తన దగ్గరికి వచ్చాడని ఆనందంగా ఉన్నా బయటపడకుండా కోపాన్ని నటిస్తూ మాట్లాడుతోంది స్వర్ణ. ఒరేయ్ దూరంగా ఉండు, ముట్టుకున్నావంటే చంపేస్తాను వెధవా. ఎన్ని రోజులైంది నువ్వు ఇండియా వచ్చి, నాతో అసలు మాట్లాడుతున్నావా? అసలు నేను నీతో మాట్లాడను పోరా అంది స్వర్ణ. సారీ స్వర్ణ, కొంచెం బిజీగా ఉన్నానమ్మా, అయినా వీక్లీ వీక్లీ కాల్ చేస్తూ మాట్లాడుతున్నాను కదా అన్నాడు రాఖీ వాళ్ళమ్మను బుజ్జగిస్తూ. ఏంట్రా అమ్మతో మాట్లాడడానికి వారానికి ఒక్కసారి కానీ నీకు కుదరదా? నేను నీకు ఎన్నిసార్లు కాల్ చేస్తున్నాను, ఒక్క కాల్ అయినా లిఫ్ట్ చేస్తున్నావా? అబ్బా అమ్మా, నీతో మాట్లాడాలి అంటే నాకు వన్ అవర్ టైం అయినా ఉండాలి కదా. గంట సేపు మాట్లాడతావు, కాల్ కట్ చేస్తే ఫీల్ అవుతావు. అందుకనే అమ్మా ప్లీజ్ అర్థం చేసుకోవే. వారం వారం కాల్ చేసేవాడివి, ఈ మధ్య అది కూడా మానేశావు. అంత ఇంపార్టెంట్ పని ఇక్కడ ఏం చేస్తున్నావురా? కోపంగా అంది స్వర్ణ. నువ్వు నన్ను ఇండియా ఎందుకు పంపించావు? అదే పని చేస్తున్నాను. నీ మేనకోడల్ని లైన్లో పెట్టేశాను. ఇప్పుడు నీ మేనకోడలు నాతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. రాఖీ రాఖీ అంటూ నా జపమే చేస్తోంది తెలుసా అమ్మా అన్నాడు రాఖీ. ఏంట్రా అవునా, నిజమారా? అయితే నాతో మాట్లాడుతుందా? నన్ను దాని దగ్గరికి తీసుకువెళ్ళరా అంది స్వర్ణ.
అమ్మా, ఇంకా దానికి నీ గురించి తెలియదు. నేను నీ కొడుకుని అని తెలిస్తే అస్సలు నన్ను దగ్గరికి కూడా రానివ్వదు. చూద్దాం, ఇంకా కొంచెం టైం కావాలి. మంచి టైం చూసి నేనే చెప్పేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయి. అదేంట్రా, నువ్వు ఇండియా వచ్చి చూస్తూ చూస్తూనే ఫోర్ మంత్స్ అయిపోయింది, ఇంకా విషయం చెప్పలేదు. ఇంకెప్పుడురా? ఇంకా ఎన్ని రోజులు నేను వెయిట్ చేయాలి? నా సొంత అన్న కూతురు నన్ను దూరం పెట్టడం ఏమిట్రా? బాధగా అంది స్వర్ణ. అమ్మా, నువ్వు సెంటిమెంట్ సీన్ మొదలు పెట్టకు, కొంచెం టైం ఇవ్వు. టైం చూసుకుని చెప్తాను అంటున్నాను కదా. ఈలోపు నువ్వు తొందరపడి దాని ముందుకు వెళ్ళి ఈ విషయం రివ్యూ మాత్రం చెయ్యకు. దానికి ఉన్న కోపానికి నాకు బ్రేకప్ చెప్పినా చెప్పేస్తుంది, అసలే మెంటల్ది అన్నాడు రాఖీ. రక్ష కూడా ఇదే కాలనీలో ఉంటుందంట కదా, మరి నేను దానికి కనిపించకుండా ఎలా ఉంటాను? కనిపిస్తాం కదరా ఏదో ఒకరోజు. అసలు నువ్వు కాల్ లిఫ్ట్ చేసి నాతో మాట్లాడుతూ ఉంటే నేను ఇలా ఇండియా వచ్చేదాన్నే కాదు. నువ్వు ఎలా ఉన్నావో ఏమిటో తెలీదు. టెన్ డేస్ పైనే రెస్పాండ్ కూడా కాకపోయేసరికి టెన్షన్గా అనిపించి వచ్చేశాను. ఇప్పుడు ఏం చెయ్యాలిరా? అడిగింది స్వర్ణ. నువ్వేమీ చెయ్యకు, ఇంట్లోనే ఉండు. అప్పుకి కూడా ఒంట్లో బాలేదు కదమ్మా. బావున్నట్లయితే వాడే మీకేం కావాలన్నా తెచ్చిచ్చేవాడు. It's okay, నీకేం కావాలన్నా నాకు కాల్ చేసి చెప్పు. నువ్వు మాత్రం బయట తిరగకు. మార్నింగ్ నైన్కి ఆఫీస్కి వెళ్తుంది, ఈవినింగ్ సిక్స్కి కానీ తిరిగి రాదు. ఈలోపు నువ్వు బయటికి రావచ్చు. మళ్ళీ అది తిరిగి వచ్చే సమయానికి ఇంటికి వచ్చేయాలి. జాగ్రత్తగా ఉండు, దానికి కనిపించకుండా. అదేంట్రా, నువ్వు ఇక్కడ ఉండవా? నేను ఇక్కడే ఉంటానని నీ మేనకోడలికి తెలిస్తే అది సరాసరి ఇక్కడికి వచ్చేస్తుంది. నిన్ను చూస్తే మన ప్లాన్ మొత్తం ఉల్టా అయిపోతుంది. సో నువ్వు నీ మేనకోడలు త్వరగా కలవాలి అంటే నేను కొంతకాలం నీకు దూరంగా ఉండడమే కరెక్ట్. ఇప్పుడిప్పుడే నేను డ్రగ్ మాఫియా ఇన్వెస్టిగేషన్ డెప్త్గా వెళ్తున్నాను. వాళ్ళు నన్ను గమనిస్తే ఖచ్చితంగా నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. నా ఆత్మీయులు ఎవరో వాళ్ళని బాధించడానికి ఖచ్చితంగా ట్రై చేస్తారు. అమ్మ ఇలాంటి టైంలో ఇక్కడికి వచ్చి తప్పు చేసింది. నేను అప్పు ఫ్యామిలీ గురించి ఆలోచించి ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళాను. కానీ ఈ టైంలో అమ్మ ఇక్కడికి రావడం కొంచెం రిస్క్తో కూడిన విషయమే. ఇప్పుడు నేను అప్పు ఇంటికి కూడా సెక్యూరిటీ అరేంజ్ చేయడం మంచిది అని మనసులో అనుకుంటూ, చూడమ్మా, రోజు నైట్ నేను నీకు వీడియో కాల్ చేసి మాట్లాడతాను. ఇక్కడికి వచ్చి నీతో మాట్లాడడం నాకు కుదరకపోవచ్చు, అర్థం చేసుకో ప్లీజ్ అన్నాడు. రాఖీ వాళ్ళమ్మని కూర్చోపెట్టి ఒడిలో తల పెట్టుకుని ప్రేమగా మాట్లాడుతూ, it's okay కన్నా, ఎందుకు నువ్వు అంత ఫీల్ అవుతున్నావు? నువ్వేం చేసినా నా సంతోషం కోసమే, నాకు తెలుసు. కానీ ఎందుకనో నిన్ను చూడకుండా ఇన్ని రోజులు ఉండలేకపోయాను, అందుకనే వచ్చేశాను. ఇన్ఫర్మేషన్ ఇస్తే నువ్వు రావద్దంటావని సైలెంట్గా వచ్చాను అంది స్వర్ణ.
నేను రిస్కీ ఆపరేషన్ చేస్తున్నానమ్మా. ఈ ఆపరేషన్ కంప్లీట్ అయ్యేలోపు వాళ్ళు నన్ను అబ్జర్వ్ చేస్తే నాతో పాటు మీరందరూ కూడా రిస్క్లో పడతారు. అందుకనే నేను మీ అందరికీ దూరంగా ఉండాలని అనుకుంటున్నాను అని మనసులో అనుకుంటూ బాధగా అనిపిస్తున్న కన్నీళ్లను బయటికి రాకుండా కవర్ చేసుకుంటూ, సరే అమ్మా, ఇంక నేను బయలుదేరతాను. నువ్వు వచ్చావని ఆఫీస్ వర్క్ చేస్తూ చేస్తూ వచ్చేశాను, చాలా పెండింగ్ ఉంది, మరి వెళ్తాను. అదేంట్రా అప్పుడే వెళ్ళిపోతావా? ఈరోజు నువ్వు నాతోనే ఉండాలి ప్లీజ్ కన్నా అని రాఖీని రిక్వెస్ట్గా అడుగుతోంది స్వర్ణ. సరే, ఆకలేస్తోంది, ఏదైనా పెట్టు నీ చేతితో తింటాను అన్నాడు రాఖీ. అవునా, ఉండు వస్తున్నా అని లోపలికి వెళ్ళి అన్నం వడ్డించుకుని కలిపి తీసుకువచ్చి తినిపించింది స్వర్ణ. కొడుకుకి ప్రేమగా ముద్దలు చేసి తినిపిస్తోంది. భోజనం కంప్లీట్ చేసి కాసేపు వాళ్ళమ్మ ఒడిలో నిద్రపోయి కబుర్లు చెప్పి, అమ్మా నేను వచ్చి టూ అవర్స్ అవుతోంది, నాకు వర్క్ ఉందమ్మా, బయలుదేరనా? మళ్ళీ మరొక రోజు ఖచ్చితంగా వస్తాను కదా అన్నాడు రాఖీ. సరే కన్నా, ఇంతకీ రక్షాకి నేనిచ్చిన గాజులు చూపించావా అడిగింది స్వర్ణ. అమ్మా జస్ట్ అది నా ప్రేమను యాక్సెప్ట్ చేసి వన్ వీక్ మాత్రమే అవుతోంది, కొంచెం టైం ఇవ్వు, అన్నీ జరుగుతాయి నవ్వుతూ అన్నాడు రాఖీ. సరే, తన ఫోటో ఏదైనా ఉంటే చూపించరా, చూస్తాను. ఓకే, వన్ మినిట్ ఉండు అంటూ ఫోన్ తీసుకుని తాను రక్ష ఇద్దరూ కలిసి తీసుకున్న ఫొటోస్ అన్నీ చూపించాడు రాఖీ. అరే ఇద్దరు భలే ఉన్నారా, చూడ ముచ్చటగా, ఇలా ఫోటోలో కాకుండా రియల్గా చూడాలని ఉంది రాఖీ నాకు అంది స్వర్ణ. అలాగేనమ్మా, ఖచ్చితంగా జరుగుతుంది. బట్ అలా జరగాలంటే నువ్వు నేను చెప్పినట్టు వినాలి. ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయి నీ మేనకోడలు ముందుకు రాకూడదు. స్వర్ణ ఆంటీకి కూడా కనిపించకు, జాగ్రత్త అని వాళ్ళమ్మ నుదుటి మీద ముద్దు పెట్టుకుని బాయ్ చెప్పి అక్కడ నుంచి బయటికి నడిచాడు రాఖీ. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి సంఘటన, ప్రతి ప్రూఫ్ అన్నీ పర్టిక్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ. రాఖీ కేస్ స్టడీ చేయడం స్టార్ట్ చేశాడని అబ్జర్వ్ చేసి ఆర్య వేడి వేడి జింజర్ టీ పెట్టుకుని తీసుకువచ్చాడు. రాఖీకి ఒక కప్ టీ ఇచ్చి తాను తాగుతూ రాఖీతో మాట్లాడుతున్నాడు. ఏంటి సార్ అంతలాగా ఆలోచిస్తున్నారు? తెలిసిపోయింది కదా సార్ అవినాష్ డాడీ నాగేష్ అని, వాడు ఇంకా బ్రతికే ఉన్నాడని, ఈ డ్రగ్ మాఫియా అంతటికీ నాయకత్వం వహిస్తున్నాడని, ఇంకా ఎందుకు సార్ ఆలోచిస్తున్నారు అన్నాడు ఆర్య. ఆర్య, నువ్వు అనుమర్ల మూడిలో బామ్మ చెప్పిన మాటలు సరిగ్గా అబ్జర్వ్ చేశావా? హా, చేశాను సార్, నేను కూడా అక్కడే ఉన్నాను కదా.
ఉన్నావు, కానీ మనం వన్ బై వన్ ఈ కేస్ మొత్తం రివిజన్ చేస్తేనే మనకి చిన్న చిన్న క్లూ పాయింట్స్ కూడా అర్థమవుతాయి. నాయుడు గారి అమ్మాయి రాధ, రాధ అంటే సుశీల గారు. నాగేష్ సుశీల గారిని పెళ్లి చేసుకునేటప్పటికీ వాడి దగ్గర ఏమీ లేదు. నాయుడు గారి ఆస్తులు మొత్తం వాడి పేరు మీదకి షిఫ్ట్ చేసుకున్నాడని బామ్మ మాటల ద్వారా మనకు తెలిసింది. అవును సార్, బామ్మ అదంతా క్లియర్గా చెప్పింది కదా, మళ్ళీ మీరు ఇదే ఎందుకు ఆలోచిస్తున్నారు? నాయుడు గారి ఆస్తి మొత్తం అమ్మినా సరే ఇంత పెద్ద మాఫియా గ్యాంగ్ని రన్ చేయడం అనేది ఇంపాసిబుల్. అంతకు మించిన ఆస్తి ఏదో నాగేష్ చేతికి దొరికి ఉండాలి. అనుమర్లమూడిలో తాను చనిపోయినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని నమ్మించి అక్కడ నుంచి ఈజీగా ఎస్కేప్ అయ్యాడు. అక్కడ నుంచి అతని ప్రయాణం ఎటువైపుకు వెళ్ళి ఉంటుంది? ఇంత పెద్ద మాఫియా గ్యాంగ్గా మారడానికి అతనికి ఎవరు సపోర్ట్ చేసి ఉంటారు? ఏమో సార్, మీరు చెప్తుంటే నాకు కన్ఫ్యూజ్గా అనిపిస్తోంది ఆలోచిస్తున్నాడు ఆర్య. అంతేకాదు ఆర్య, వాడికి పోలీసులే హెల్ప్ చేశారు. ఒక్కసారి ఆలోచించు, పోలీస్ ఇంట్రాగేషన్లో ఉన్న డ్రగ్ మాఫియా క్రిమినల్ని హై అథారిటీ క్రైమ్ బ్రాంచ్ నుంచి ఆర్డర్స్ వస్తే గానీ ఎటువంటి థర్డ్ డిగ్రీ లాంటివి చేయకూడదు. అలాంటిది వాడు ఏకంగా లాకప్లోనే చనిపోయినట్టు క్రియేట్ చేసి వాడిని అక్కడి నుంచి తప్పించారంటే ఖచ్చితంగా ఆ రోజుల్లో ఆ స్టేషన్లో వర్క్ చేస్తున్న పోలీసుల్లో ఎవరో వాడికి హెల్ప్ చేశారు. అది కూడా చిన్న పోలీస్ ఆఫీసర్ కాదు అని ఆలోచిస్తూ ఒక్క దమ్ములాగి I got it Arya, ఏదో స్ట్రైక్ అయినట్లు ఎగ్జైట్మెంట్గా మాట్లాడుతూ నాగేష్ లాకప్ డెత్ జరిగిందని, అందుకు ఎవరో పోలీస్ ఆఫీసర్ నిర్లక్ష్యమే కారణమని అతనిని డిస్మిస్ చేశారు కదా, అతని ఇన్ఫర్మేషన్ నాకు ఇమీడియట్లీగా కావాలి. ఖచ్చితంగా అతనే నాగేష్కి హెల్ప్ చేసి ఉండాలి. వెంటనే నాకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి ఆర్యా అన్నాడు రాఖీ. ఓకే సార్, నేను ఆఫీస్కి వెళ్ళగానే సెర్చ్ చేసి చెప్తాను. వీలైనంత త్వరగా ఇన్ఫర్మేషన్ ఇవ్వు ఆర్యా. ఆ పోలీస్ ఆఫీసర్ని మనం కలిస్తే మనకి ఈ కేసుకి ఏదైనా క్లూ దొరకవచ్చు. ఓకే సార్, నేను స్టేషన్కి వెళ్ళగానే సెర్చ్ చేసి చెప్తాను. కానీ నాగేష్ ఇంత పెద్ద మాఫియా లీడర్గా నిలబడడానికి ఎవరు హెల్ప్ చేసి ఉంటారు సార్? I think help ఎవ్వరూ చేసి ఉండరు ఆర్యా, వీడే దౌర్జన్యంగా ఏదో చేసి ఉంటాడు. ఇంకొక విషయం ఏమిటంటే ఆ ఊరు నుంచి సుశీల గారు దూరంగా వచ్చినా కూడా వాళ్ళని నాగేష్ వదిలిపెట్టలేదు. దానికి ప్రూఫ్ ఇప్పుడు అవినాష్ మృగంగా మారడమే.
అవినాష్ ఐడెంటిటీ బ్యాడ్ కాకుండా వాడు ఇంటర్నలీ హెల్ప్ చేస్తున్నాడు. వాడు బయటికి రాలేదు కానీ అవినాష్ గురించి సెర్చ్ చేస్తున్నాడు. I think police వాళ్ళ మీద కూడా వాడి కన్ను పడే ఉంటుంది. అందుకనే డాక్టర్ పద్మనాభం మళ్ళీ ఈ హాస్పిటల్కి రావద్దు అని మనల్ని వార్న్ చేశారు. కానీ సార్, వాళ్ళకి మీరు ఎవరో తెలియదు కదా. నేను తెలియకపోవచ్చు ఆర్య, కానీ నీ ఐడెంటిటీ వాళ్ళకి తెలుసు. సో ఇదంతా అబ్జర్వ్ చేస్తుంటే అవినాష్ గారిని, సుశీల గారిని నాగేష్ నీడలాగా ఫాలో అవుతూనే ఉన్నాడు. సుశీల గారు ఆ ఊరు వదిలి వచ్చేసిన తర్వాత తన భర్తతో ఎప్పుడైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడారో లేదో మనం తెలుసుకోవాలి. కానీ సార్, ఆవిడ మీకెందుకు తన హస్బెండ్ గురించి చెప్తారు? నాకు చెప్పదా ఆర్య, కానీ నీకు చెప్తుంది. అవినాష్ కనిపించట్లేదని, అతని కేస్ నువ్వు స్టడీ చేస్తున్నావని ఆవిడికి ఆల్రెడీ మేము చెప్పాము. సో ఆవిడ దృష్టిలో నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్, ఆవిడ కొడుకుని కాపాడడానికి కష్టపడుతున్నావు అని ఆవిడ ఉద్దేశం. ఖచ్చితంగా ఆవిడ నీకు సహకరిస్తుంది. నువ్వు ఇదే ఐడెంటిటీని అడ్డు పెట్టుకుని అవినాష్ మిస్సింగ్ కేస్ డీల్ చేస్తున్నట్టు ఆవిడని ఇంట్రాగేషన్ చెయ్యి. అవినాష్ ఇంట్రాగేషన్ పర్పస్లో మాకు చాలా విషయాలు తెలిసాయి అంటూ, అవసరమైతే నీ భర్త గురించి కూడా నాకు తెలుసని నాగేష్ గురించి నువ్వు సుశీల గారి ముందు ఓపెన్ అయిపో. పోలీసుల వరకు తన బ్యాక్గ్రౌండ్ వెళ్ళింది అనేసరికి ఆవిడలో ఎంతో కొంత కంగారు మొదలవుతుంది. తన భర్త చేసిన తప్పులు తన కొడుకుకి చుట్టుకోకూడదని పాజిటివ్గా ఆలోచిస్తుంది. అప్పుడే అదే సమయంలో నువ్వు ఆవిడని కొంచెం గట్టిగా బెదిరించి ప్రశ్నించాలి. అప్పుడే ఆటోమేటిక్గా నిజాలు చెప్పడం మొదలు పెడుతుంది. బ్లూటూత్ ఆన్ చేసి ఆవిడ దగ్గరికి వెళ్ళు. నేను చెప్పినట్లు కేసుని డీల్ చేయి. ఈ కేసుకి మనం త్వరగా పులి స్టాప్ పెట్టాలి అన్నా, ఎంతోమంది ఆడపిల్లల జీవితాలను నాశనం కాకుండా చూడాలి అన్నా ఆవిడని ఇంట్రాగేషన్ చెయ్యాలి. అది కూడా డెప్త్గా చెయ్యక తప్పదు ఆర్య. కానీ జాగ్రత్తగా చెయ్యి. ఆవిడ కన్నీళ్లకు, ఆవిడ బాధకు నువ్వు కరగకూడదు ఆర్య, స్ట్రాంగ్గా ఉండాలి అంటూ కేస్ గురించి వన్ బై వన్ డిస్కషన్ చేస్తూ ఎలా ఇంట్రాగేషన్ చేయాలి, ఎలా పర్పస్ని ముందుకు నడిపించాలి అని రాకీ క్లియర్గా ఆర్యాకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో సార్, ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళనా? ఇంటి దగ్గర అంత సేఫ్ కాదు, వాళ్ళే స్టేషన్కి వచ్చేలాగా నేను చేస్తాను అంటూ రాకీ రక్షాకి కాల్ ట్రై చేస్తున్నాడు. చెప్పు రాకీ, ఇంకా నేను ఆఫీస్లోనే ఉన్నాను, ఇంటికి వచ్చాక మాట్లాడతానని చెప్పాను కదా, ఎందుకురా నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తావు అంది రక్ష.
ఒసై, ముందు చెప్పేది వినవా? ఒసై ఏంటి ఒసై, చెంప పగులుతుంది. ఓకే రక్ష మేడం, చెప్పేది వినండి. That's fine, చెప్పు ఏమిటో నవ్వుతూ అంది రక్ష. సుశీల గారిని తీసుకుని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళు. ఆర్య గారు మిమ్మల్ని రమ్మంటున్నారు. అవినాష్ కేసు విషయంలో ఏదో ఈ ఇన్ఫర్మేషన్ కావాలిట సుశీల గారి దగ్గర నుంచి. సో నువ్వు త్వరగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఆంటీని స్టేషన్కి తీసుకువెళ్తే బాగుంటుంది. ఇప్పుడా? ఇప్పటికిప్పుడు అంటే ఎలాగా? పోనీ నువ్వు ఫ్రీగా ఉంటే తీసుకువెళ్ళకూడదు ప్లీజ్ అంది రక్ష. రక్ష, నేను మార్నింగ్ అంతా ఆంటీ గురించి అనుమర్లమూడి టూర్ వెళ్ళి వచ్చాను. ఇప్పుడు ఆఫీస్ పెండింగ్ వర్క్ చేస్తున్నాను, బిజీగా ఉన్నాను. లేకపోతే నీకు నేను ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను? నేనే వెళ్ళేవాడిని కదా అన్నాడు రాఖీ. ఓ అవును కదా, మర్చిపోయాను. సారీ రాఖీ, ఒక హాఫ్ అన్ అవర్లో బయలుదేరతాను, పర్లేదు కదా అంది రక్ష. ఓకే, సార్తో నేను మాట్లాడతాను, అంతకు మించి లేట్ చేయకండి. ఆయన మన కేసుని పర్సనల్గా తీసుకుని డీల్ చేస్తున్నారు, మీరు ఆయనకి కోఆపరేట్ చేయాలి అని చెప్పి కాల్ కట్ చేశాడు రాఖీ. రాఖీ మాట్లాడే విధానం అర్థం కాక, సార్ మేడం గారు మిమ్మల్ని సుశీల గారిని తీసుకువెళ్ళమని అడిగితే మీరెందుకు ఓకే చెప్పలేదు? మనకి ఇంకా కేస్ డీల్ చేయడానికి తేలికగా ఉండేది కదా సార్ అన్నాడు ఆర్య. ఆర్య, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్, కొంచెం ఆలోచించు. మనమిద్దరం ఒకే చోట ఉంటే ఆవిడతో ఎలా ఇంట్రాగేషన్ చేస్తాము? నేను నీతో ఎలా డిస్కషన్ చేస్తాను? కుదరదు కదా. ఓ అవును కదా సార్, నిజమే, మర్చిపోయాను అన్నాడు ఆర్య. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రక్ష నుంచి కాల్ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు రాఖీ. ఏంటే బయలుదేరావా? జస్ట్ ఇప్పుడే స్టేషన్కి వచ్చాము, కానీ ఇక్కడ సార్ లేరు తడబడుతూ గబగబా మాట్లాడుతోంది రక్ష. వస్తున్నారు, వెయిట్ చేయండి. నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? రిలాక్స్గా ఉండు అన్నాడు రాఖీ. నేనేమీ కంగారు పడట్లేదు, ఆంటీ కంగారు పడుతుంటే ఆవిడని చూసి నాకు కంగారుగా అనిపిస్తోంది. అవునా, బాగా టెన్షన్గా ఉన్నట్లున్నావు. ఒక లిప్ లాక్ ప్లాన్ చేస్తే త్వరగా టెన్షన్ పోతుందిట, ట్రై చేద్దామా అన్నాడు రాఖీ రొమాంటిక్ వాయిస్లో మాట్లాడుతూ. ఒరేయ్, నీకేమైనా మైండ్ దొబ్బిందా? నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను చిరుకోపంగా అంది రక్ష. నేను జోక్ చేశాను డార్లింగ్, నువ్వు నిజం అనుకుంటున్నావా? పోలీస్ స్టేషన్లో రొమాన్స్ చేసే అంత గట్స్ నాకు లేవులే అన్నాడు రాఖీ నవ్వుతూ. రాఖీ మాటలకు చిన్న నవ్వు నవ్వి, నిజంగానే నీతో మాట్లాడుతుంటే ఆటోమేటిక్గా ఫ్రస్ట్రేషన్ మొత్తం పోయి రిలాక్స్ అనిపిస్తోందిరా. చూసావా, నీకు టెన్షన్గా అనిపిస్తే నేను నిన్ను మాటలతో ఎలా రిలాక్స్ చేసేస్తున్నానో. నాకు టెన్షన్గా అనిపించి నీకు కాల్ చేస్తే మాత్రం నువ్వు నా నెంబర్ బ్లాక్ చేసి పెట్టుకున్నావు అన్నాడు రాఖీ. ఓకే బాబా, ఇంకొక్కసారి బ్లాక్ చేయను, వదిలేయిరా బాబూ అంది రక్ష.
సరే సరే, సార్ వస్తున్నారు, టెన్ మినిట్స్లో అక్కడ ఉంటారు. మనం ఇలా ఫోన్ మాట్లాడుకోవడం బాగోదు, నువ్వు కూడా లోపలికి వెళ్ళి వెయిట్ చేయి అని చెప్పాడు రాఖీ. ఓకే ఓకే బాయ్ అని రక్ష లోపలికి వెళ్ళి సుశీల గారికి ధైర్యం చెప్తూ కూర్చుంది. రాఖీ చెప్పినట్లుగానే బ్లూటూత్ ఆన్ చేసి ప్రతి మాట రాఖీకి వినిపించేలాగా, రాఖీ మాటలు తనకి వినిపించేలాగా సెట్ చేసుకుని స్టేషన్కి వెళ్ళాడు ఆర్య. ఆర్య రాగానే లేచి నుంచున్నారు సుశీల, రక్ష. నమస్తే సార్ అంది సుశీల. హాయ్ సార్ అంది రక్ష. నమస్తే madam. Hi Raksha, sit in your seats అని కూర్చోమని చెప్పాడు ఆర్య. ఆర్య, నార్మల్గా కేస్ డీల్ చేయి, ఫస్ట్ నార్మల్ క్వశ్చన్స్ అడుగు, అవినాష్ డీటెయిల్స్ గురించి ఎంక్వైరీ చేస్తున్నట్టు మాట్లాడు, బ్లూటూత్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు రాఖీ. సార్, ఏమైనా అవినాష్ గురించి తెలిసిందా? ఆంటీ గారిని ఎందుకు తీసుకురమ్మన్నారు అడిగింది రక్ష. వెయిట్ మేడం చెప్తాను అంటూ తన బ్యాగ్లో నుంచి కొన్ని థింగ్స్ బయటికి తీస్తూ మాట్లాడుతున్నాడు ఆర్య. మేడం, మీకు తెలుసు కదా, మీ అబ్బాయి గురించి మేము వన్ మంత్ నుంచి సెర్చ్ చేస్తున్నాము. ఒక్కసారి ఈ వస్తువులు గుర్తుపట్టండి, మీ అబ్బాయివేనా అంటూ రాఖీ ఇచ్చి పంపించిన చైన్, వాచ్ చూపించాడు ఆర్య. వాటిని సుశీల చూడగానే చాలా చాలా ఎమోషనల్ అవుతూ వాటిని తీసుకుని చూస్తూ, ఇవి మా అబ్బాయివి, అవును అవి అంటూ ఏడ్చేస్తోంది. రక్ష కూడా వాటిని అబ్జర్వ్ చేసి, అవునండి ఇవి మా అవినాష్వే, ఈ వాచ్ నేను వాడి బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చాను, ఎక్కడ దొరికాయి సార్ మీకు ఇవన్నీ? రక్షాకి కూడా ఏడుపు వచ్చేస్తోంది. ఆర్య ఏం చెప్తాడా అని ఇద్దరూ చాలా టెన్షన్ పడుతున్నారు. ఇవి మాకు క్రిమినల్ యాక్టివిటీస్లో కొంతమంది క్రిమినల్స్ దగ్గర దొరికాయి. ఈ చైన్, ఈ వాచ్. అవినాష్ ఫోటోలో నేను అతని కేసు ఇంట్రాగేషన్ అప్పుడు బాగా అబ్జర్వ్ చేశాను. సేమ్ ఒకేలాగా ఉండడంతో ప్రూఫ్ కోసం మిమ్మల్ని అడుగుతున్నాను. ఖచ్చితంగా ఇవి అవినాష్వే కదా, ఒక్కసారి గమనించి చెప్పండి అన్నాడు ఆర్య. అవును సార్, ఇవి మా అవివే. నా కొడుకు కోసం నేనెంతో ప్రేమగా చేయించిన గొలుసు ఏడుస్తూ అంది సుశీల. సో మీ అబ్బాయి ఎవరో క్రిమినల్స్ దగ్గరైనా ఉండి ఉండాలి, లేకపోతే తానే క్రిమినల్ యాక్టివిటీస్లో అయినా ఉండి ఉండాలి అన్నాడు ఆర్య. ఏంటి సార్ మీరేం మాట్లాడుతున్నారు? అవినాష్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, కావలసినంత జీతం వస్తోంది. వాడికి ఇలాంటి క్రిమినల్ పనులు చేయవలసిన అవసరమేమీ లేదు అంది రక్ష. పోనీ మీరే ఆలోచించండి మేడం, అవినాష్ని ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఈ పాటికి మీకు బెదిరింపు కాల్స్ వచ్చేవి కదా. ఈ వన్ మంత్లో అలాంటి కాల్స్ ఏమైనా వచ్చాయా?
రాలేదు ఆలోచిస్తూ అంది రక్ష. ఉన్నట్లుండి కనిపించకుండా పోయాడు. పోనీ అవినాష్ మీకు కాల్ చేసి అట్లీస్ట్ నేను బానే ఉన్నాను, టెన్షన్ పడకండి అని ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడా? లేదు సార్, వాడు అస్సలు మాతో మాట్లాడలేదు. నేను కూడా వన్ మంత్ నుంచి సెర్చ్ చేస్తున్నాను. ఈ గొలుసు, ఈ వాచ్ మాకు ఒక డ్రగ్ క్రిమినల్ దగ్గర దొరికాయి. సో నేను ఇలా కాక ఇంకోలాగా ఎలా ఆలోచిస్తాను? మీరే చెప్పండి అన్నాడు ఆర్య. రక్ష ఏమీ మాట్లాడకుండా అవినాష్ గురించి ఆలోచిస్తూ సైలెంట్గా ఉండిపోయింది. మేడం, మీరు నాకు పూర్తిగా ఉన్నది ఉన్నట్లు చెప్తేనే నేను మీ అబ్బాయి విషయంలో ముందడుగు వేయగలను. అతను ఎక్కడ ఉన్నాడో వెతికి మీకు అప్పచెప్పగలను. మిమ్మల్ని నేను ఇంట్రాగేషన్ చేయొచ్చు కదా అన్నాడు ఆర్య. మీరేమడిగినా చెప్తాను సార్. ఆ వస్తువులను చూస్తూ ఏడుస్తూ పవిట కొంగుతో తన కన్నీళ్లు తుడుచుకుంటూ అంది సుశీల. ఓకే మేడం, మీరు నాతో రండి, మీతో పర్సనల్గా మాట్లాడాలి. మీరు ఇక్కడే వెయిట్ చేయండి మేడం అని రక్షాని అక్కడే కూర్చోపెట్టి సుశీలని లోపలికి తీసుకువెళ్ళాడు ఆర్య. రాఖీ ఆర్యాకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు? ఆర్య సుశీలని ఎలాంటి క్వశ్చన్స్ వేస్తాడు? అందుకు సుశీల ఎలాంటి ఆన్సర్స్ చెప్తుంది? రాఖీ ఆర్య మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.